మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. bhishma ashtami రోజు ఏం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, సంతాన భాగ్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి తరువాత రోజే bhishma ashtami. రథసప్తమి తరువాత రోజు అనగా మాఘశుద్ధ అష్టమి రోజు భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేశాడు. మాఘమాసం శుద్ధ అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన పరమాత్మలో ఐక్యమైనాడు. కాబట్టి ఈ రోజును భీష్మాష్టమిగా పిలవటం జరుగుతుంది. ఈ రోజు bhishma పితామహుణ్ణి మనసులో తలుసుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతివారు నీటిని తర్పణగా విడవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. సాధారణంగా తండ్రి బ్రతికి ఉంటే వారు తర్పణాలు విడవటానికి వారు అర్హులు కారు. కానీ bhishma ashtami రోజు bhishma తర్పణాన్ని తండ్రి ఉన్నవారైనా తర్పణం విడవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతటి మహిమాన్వితమైన రోజు bhishma ashtami. మాఘశుద్ధ సప్తమి మొదలు అంటే రథసప్తమి మొదలు మాఘశుద్ధ ఏకాదశి వరకు గల ఐదు రోజులను bhishma పంచకం అంటారు. భీష్ముడు అంపశయ్య మీద పరుండి ఈనాటి నుండి ఐదు రోజుల్లో రోజుకొక ప్రాణం చొప్పున తన పంచప్రాణాలను విడిచాడు. మాఘశుద్ధ అష్టమి భీష్ముని నిర్యాణ దినం. హేమాద్రి వ్రతఖండంలోనూ పద్మపురాణంలోనూ ఇలా వివరణ ఉంది. bhishma ashtami రోజు ఎవరైతే తిలాంజలి ఇస్తారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని వివరణ ఉంది. దీనివల్ల భీష్ముడు ఈ రోజే మరణించినట్లు తెలుస్తుంది. మహాభారతంలో కూడా మాఘశుక్ల అష్టమి నాడే భీష్ముడు మరణించినట్లు వివరణ ఉంది. bhishma ashtami రోజే భీష్ముడికి తర్పణం వదలాలని తిథితత్వం చెప్తుంది. ఈ ఒక్కరోజు భీష్మునికి శ్రాద్ధం తర్పణం చేసిన వారికి సంవత్సరమంతా చేసిన పాపమంతా నశిస్తుందని ప్రతీతి. అంతేకాదు, ఈ రోజు ఇలా చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. భారత వీరుల్లో భీష్ముడు అతిలోకుడు. తండ్రి కోసం భీషణమైన ప్రతిజ్ఞ చేసి దానిని నిలుపుకున్నాడు. అతని పట్టుదలకు మెచ్చి దేవతలు అతనికి స్వచ్ఛంద మరణ వరాన్ని ఇచ్చారు. భారత యుద్ధం దక్షిణాయనంలో జరిగింది. ఆ సమయంలో ప్రాణం వదలటానికి ఇష్టం లేక భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై పనుకొని మాఘశుద్ధ అష్టమి రోజు ప్రాణాలు వదిలాడు. భీష్ముడు తన పంచప్రాణాలలో ఒకదానిని సప్తమి రోజు, రెండవ దానిని అష్టమి రోజు, మూడవ దానిని నవమి రోజు, నాలుగవ దానిని దశమి రోజు, ఐదవ దానిని ఏకాదశి రోజు వదిలాడని కొందరు చెప్తారు. మాఘశుద్ధ ఏకాదశి bhishma పంచకానికి ఆఖరి రోజు. కానీ చాలా గ్రంథాలు మాత్రం మాఘశుద్ధ అష్టమి రోజే bhishma నిర్యాణ దినంగా చెప్తున్నాయి.
ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలా పఠించలేని వారు ఈ తారక మంత్రాన్ని పఠిస్తే విష్ణు సహస్రనామాలు చదివిన దానితో సమానం. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆ భీష్మ పితామహుని ఆశీర్వాదం తప్పక కలిగి సమస్త పాపాలు నశిస్తాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ తారక మంత్రాన్ని భీష్మాష్టమి రోజు ఒక్కసారి చదివినా ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఎందుకంటే ఈరోజు భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని చదివి తన శరీరాన్ని వదిలాడు. భీష్ముడు తాను మరణిస్తూ శ్రీ మహావిష్ణువును వెయ్యి నామాలతో స్మరిస్తూ ఈ లోకానికి పరమ పవిత్రమైన శ్రీ విష్ణు సహస్రనామాలను అందించిన మహానుభావులు భీష్మాచార్యులు. కాబట్టి ఎవరైతే ఈరోజు విష్ణు సహస్రనామాన్ని చదువుతారో లేదా తారక మంత్రాన్ని చదువుతారో అలాంటి వారి జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. భీష్మాష్టమి రోజు ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటించాలి. ఈ విధి విధానాన్ని తెల్లవారుజామున ఐదు గంటలకు చేయాలి. అలా చేయటానికి వీలు కాకపోతే కనీసం ఉదయం తొమ్మిది గంటలలోపు అయినా చేయాలి. ఉదయం ఐదు గంటలకు చేస్తే మాత్రం ఉత్తమ ఫలితం ఉంటుంది. భీష్మాష్టమి రోజు ఉదయం ఐదు గంటలకు ఎవరైనా సరే దోసిలి నిండా నీళ్లు తీసుకొని దక్షిణ దిక్కుకు తిరిగి భీష్మ పితామహుణ్ణి స్మరించుకుంటూ మూడుసార్లు నీటిని వదలాలి. దీనిని తర్పణమివ్వటం అంటారు. ప్రతి మానవుడు ఈ రోజు ఇలా చేయాలి. అంటే భీష్ముడికి తర్పణమివ్వాలి. ఈ రోజు ఇలా ఎవరైతే ఇస్తారో మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, పుత్ర సంతానం కలుగుతుంది. అలానే భీష్మాష్టమి రోజు స్నానం చేశాక తెల్లటి వస్త్రాలు ధరించి తెల్లటి పువ్వులతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ రోజు ఇలా చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది. ఈ సందర్భంగా భీష్ముడు ఇచ్చిన ఐదు బాణాల కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు భీష్ముడి ఐదు బాణాల కథను వింటారు. మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్ల అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. ఇంత చేసినా కూడా వారికి వారి రాజ్యాన్ని తిరిగి ఇచ్చేందుకు దుర్యోధనుడు ఒప్పుకోలేదు. కనీసం ఐదు ఊళ్ళన్నా ఇప్పించమన్న కృష్ణుడి రాయబారము చెల్లలేదు. దాంతో కురుక్షేత్ర యుద్ధం అనివార్యమైంది. కౌరవులు యుద్ధానికి మంచి సందడిగా సన్నద్ధమయ్యారే కాని ఒక్కో రోజు గడిచే కొద్దీ పాండవులదే పైచేయిగా కనిపించసాగింది. యుద్ధంలో తగులుతున్న ఎదురు దెబ్బలకి దుర్యోధనుడికి దిమ్మ తిరిగిపోయింది. మనసులో కసి పెరిగిపోయింది. ఒకరోజు రాత్రి ఆ కోపంలో భీష్ముని శిబిరంలోకి అడుగుపెట్టాడు. భీష్ముడితో ఇలా అన్నాడు, తాత, నువ్వు ఈ ప్రపంచంలోనే గొప్ప యోధుడివి. కానీ ఐదుగురు పాండవులను చంపలేకపోతున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు మా పక్షాన ఉంటూనే వారికి సాయపడుతున్నావేమోనని నాకు అనుమానంగా ఉంది అంటూ భీష్ముణ్ణి తూలనాడాడు. దుర్యోధనుడు తన విశ్వాసాన్ని శంకించటంతో భీష్ముని మనసు గాయపడింది. పాండవులని ఓడించేందుకు తాను సాయశక్తులా పోరాడుతున్నానని ఎంత చెప్పినా లాభం లేకపోయింది. దాంతో తన విల్లంబుల్లోంచి ఓ ఐదు బాణాలు బయటకు తీశాడు భీష్ముడు. వాటిని తన చేత పట్టుకొని ఏవో మంత్రాలు జపించాడు. ఆ తరువాత వాటిని దుర్యోధనుడికి చూపిస్తూ, నా శక్తి యావత్తు ఈ ఐదు బాణాలకి దారపోశాను. వీటితో నువ్వు ఆ పంచపాండవులని సంహరించగలవు. రేపు ఉదయం యుద్ధభూమిలో నేను నీకు ఈ బాణాలు అందిస్తాను అని చెప్పాడు. ఇక భీష్ముడి చేతిలో ఉన్న ఐదు బాణాలని చూడగానే దుర్యోధనుడి ప్రాణం లేచి వచ్చింది. కానీ వాటిని ఆ రాత్రి భీష్ముడి దగ్గర ఉంచేందుకు మాత్రం మనసు ఒప్పుకోలేదు. భీష్ముడు అసలే పాండవుల పక్షపాతి అని అతని అనుమానం. తెల్లవారేసరికి అతని మనసు మారిపోతే ఇంకేమన్నా ఉందా? ఆ బాణాలను పాడు చేసినా పర్వాలేదు, పోయిపోయి ఆ పాండవుల చేతికి ఇస్తే తన ప్రాణాలకే ముప్పు కదా. అందుకనే భీష్ముడు వద్దంటున్నా వినకుండా ఆ బాణాలను తనతో పాటు తీసుకొని బయలుదేరాడు. దుర్యోధనుడికి భీష్ముడికి మధ్య జరిగిందంతా గూఢాచారుల ద్వారా శ్రీకృష్ణుడు తెలుసుకున్నాడు. రేపు యుద్ధభూమిలో దుర్యోధనుడు ఆ ఐదు బాణాలని ప్రయోగిస్తే ఇంకేమన్నా ఉందా అనుకున్నాడు శ్రీకృష్ణుడు. ఈ అపాయానికి విరుగుడుగా ఉపాయం ఏమిటా అని ఆలోచించాడు. వెంటనే అతనికి అర్జునుడు గుర్తుకు వచ్చాడు. పాండవులు అరణ్యవాసంలో ఉండగా ఒకసారి దుర్యోధనుడు వారుండే ప్రాంతానికి దగ్గరలోనే విడిది చేశాడు. ఆ సమయంలో దుర్యోధనుడికి గంధర్వులకి మధ్య ఓ తగాదా చోటు చేసుకుంది. ఆ పోరులో అర్జునుడు దుర్యోధనుని రక్షించాడు. అర్జునుడి సాయానికి ప్రతిఫలంగా దుర్యోధనుడు తనని ఎప్పుడైనా ఏ వరమైనా కోరుకోవచ్చని చెప్పాడు. ఆ తతంగమంతా ఇప్పుడు శ్రీకృష్ణుడికి జ్ఞప్తికి వచ్చింది. వెంటనే అర్జునుని పిలిచి తన మనసులోని మాట చెప్పాడు. అక్కడ తన శిబిరంలో ఆసీనుడై ఉన్న దుర్యోధనుడు సంతోషాన్ని పట్టలేకపోతున్నాడు. ఆ క్షణంలోనే కురుక్షేత్ర యుద్ధాన్ని జయించినంత సంబరంగా ఉంది అతనికి. ఇంతలో అతని శిబిరంలోకి ఎవరో ప్రవేశించిన అలజడి వినిపించింది. ఎదురుగా చూస్తే అర్జునుడు. ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకునేందుకు సిద్ధంగా ఉండే వారిద్దరూ ఎదురుబెదురుగా ఉన్నారు. కానీ మర్యాద కోసం ఏ పని మీద వచ్చావు అంటూ అర్జునుణ్ణి ప్రశ్నించాడు దుర్యోధనుడు. ఒకనాడు నేను నీ ప్రాణాలు కాపాడినందుకు ఎప్పటికైనా నేను కోరుకున్న వరం ఒకటి ఇస్తానని మాట ఇచ్చావు గుర్తుందా? ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది.
నీ చేతిలో ఉన్న ఐదు బాణాలన్నీ నాకు ఇచ్చేయి అని అడిగాడు. అర్జునుడి మాటలకు దుర్యోధనుడు హతాశుడయ్యాడు. కానీ ఒక క్షత్రియుడిగా ఇచ్చిన మాటకి కట్టుబడక తప్పదు. లేకపోతే తన దృష్టిలో తానే దిగజారిపోతాడు. అందుకని నిశ్శబ్దంగా తన చేతిలోని బాణాలను అర్జునుడి చేతిలో ఉంచాడు. Bhishma రేపు ఉదయం యుద్ధభూమిలో ఇస్తానన్నా వినకుండా వాటిని తన దగ్గరే ఉంచుకున్నందుకు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. అలా పాండవుల ప్రాణాలను ఎలాగైనా తీయాలన్న దుర్యోధనుడి ఆశ మరోసారి వమ్మైంది. ఈరోజు ఈ కథను ఎవరైతే విన్నారో వారికి ఆ Bhishma పితామహుని ఆశీస్సులు నేరుగా అందుతాయి, సకల శుభాలు కలుగుతాయి.